నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీల ఓట్లు చీల్చడానికి కొత్త కొత్త పార్టీలు పుట్టుకొస్తున్నాయి. ఇప్పుడు జాతీయ జనసేన పేరుతోటి ఒక కొత్త పార్టీ వచ్చింది. ఆల్రెడీ మేము తెలంగాణ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసాం అని చెప్పేసి అంటున్నారు. బకెట్ గుర్తుతోటి రంగంలో దిగింది. కూకట్పల్లిలో దాదాపు ఎనిమిది వందల ఓట్ల వరకు ఏమో వచ్చినట్లుగా అయితే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. సో ఆ పార్టీ పేరు జనసేన పోలి ఉంది, కొంత ఆ గుర్తు జనసేన పోలి ఉంది. అధ్యక్షుడు కోనింటో కోగంటో pawan kalyan, అతని పేరు కూడా పవన్ కళ్యాణే, మరి కే pawan kalyan. ఎలా అసలు ఎలా చూడాలంటే, మనం గతంలో మాట్లాడుకున్న ఫలానా పార్టీ దీనికోసం వచ్చింది, వేళ ఓట్లు చేల్చడం కోసం వచ్చింది, అది ఇది అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఒకే పార్టీని పోలినటువంటి మరొక పార్టీ గుర్తు, అధ్యక్షుడి పేరు, ఏం జరగబోతుంది రేపు?
అంటే కనుకప్పటం, మారీచులు సుబాహులు తెలుసు నీకు, రామాయణంలో మోసం చేయటం అన్నమాట.
అవును.
సీతాదేవిని ఎత్తుకుపోవటంలో ఇక మారీచ సుబాహ పార్టీలు ఇవన్నీ కూడా ఏంటి మోసపూరిత పార్టీలుగా రాజకీయం ఎంత జిత్తులు మారిగా మారుతోందనే దానికి ఓట్ల చీలిక ద్వారా ప్రజా తీర్పుని కాలరాసే ప్రయత్నం క్షమార్హం కానిది. ఇది ప్రజాస్వామ్యానికే పెను ముప్పు అన్నమాట. ఎందుకంటే పోటీ చేసే హక్కు అందరికీ ఉంటుంది, పార్టీ పెట్టే హక్కును ఎవరు కాదనరు. కానీ నువ్వు పెట్టే పార్టీ, నువ్వు చేసే పోటీ అదేంటి, నీకోసం, నీ దీనికోసం, ప్రత్యర్థి లాభం కోసం కాకూడదు, సమాజం కోసమై ఉండాలి, ప్రజాహితం కోసమై ఉండాలి. దురదృష్టం ఏంటంటే ఓట్ల చీలికే ప్రాతిపదికన గెలిచే వాళ్ళని ఓడించాలని, ఓడే వాళ్ళని గెలిపించాలని ఒక వ్యాపారం సాగుతాను. మనం కొంతకాలంగా వింటున్నాం బీ టీమ్ కల్చర్ అని. కేంద్రంలో పెద్దలు కావచ్చు, రాష్ట్రంలో పెద్దలు కావచ్చు, అక్కడ ఇక్కడ అధికార పార్టీ నాయకుల్లో వీళ్ళని పెంచి పోషిస్తున్నారు. వీళ్ళకి కావలసినటువంటి ఆర్థిక అంగబలాలన్నీ సమకూర్చి ఈ విధమైనటువంటి వెర్రితలలు వేయిస్తున్నారన్నమాట. ఎందుకని? ఓట్ల చీలిక మీరు అన్నట్టుగా. ఇప్పుడు పార్ట్ తెలుగుదేశం జనసేన అలయన్స్ అక్కడ దృఢంగా ఉంది, రోజు రోజుకి బలపడుతోంది. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయం వన్ సైడ్గా మారింది. వార్ వన్ సైడ్ అయినట్లుగా జగన్మోహన్ రెడ్డి డిఫెన్స్లో పడిపోయాడు. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఓడిపోతాడు అనేది వంద రోజుల ముందే ప్రజల్లో విస్తృతంగా వెళుతోంది. దురదృష్టకర పరిణామం ఏది, ఎన్నికలకు ముందే ఇలా జరగటం అనేది ఆ పార్టీ హ్యాండ్సప్, చేతులెత్తేసింది. ఇక తెలుగుదేశం జనసేన చంద్రబాబు అరెస్టుతో సానుభూతి వెల్లువెత్తడం, యువగళం సక్సెస్ ఒకటి. మూడో అంశం ఏంటి, ములాఖత్ రోజే pawan kalyan తెలుగుదేశంతో పొత్తు ప్రకటించడం. గత రెండు నెలలుగా ఏం జరుగుతుంది, ఆ శ్రేణులన్నీ కలిసి పనిచేస్తున్నప్పుడు ఆ అలయన్స్ని విచ్ఛిన్నం చేయటం, లేకపోతే ఏదో రకంగా వాళ్ళ ఓట్లకు బెజ్జం పెట్టడమే ప్రాతిపదికన చూస్తున్నాం. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ఒక పార్టీ పెడుతున్నారు, సిబిఐ మాజీ జేడి, ఏంటి దాని పేరు, జై భారత్ నేషనల్ పార్టీ. అది కూడా
ఆల్రెడీ సంవత్సరం క్రితమే దాన్ని రిజిస్టర్ చేయించినట్టుగా అయితే తెలుస్తుంది.
అవునా,
ఇప్పుడు ఇది కూడా ఆల్రెడీ తెలంగాణ ఎలక్షన్స్లో పాల్గొన్నది అంటే, పోటీ చేసింది అంటే ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి పుట్టింది కాదు. అంటే ముందుగానే ఒక ప్లాన్ ప్రకారం జనసేనను దెబ్బతీసే కుట్ర అనుకోవచ్చు అంటారు.
అంతే కదా.
ఒకవేళ కుట్ర అయితే దీని వెనక ఎవరుండే అవకాశం ఉందంటారు?
తెలంగాణలో బీజేపీ జనసేన అలయన్స్తో పోటీ చేశాయి. జనసేన తెలంగాణలో ఎనిమిది చోట్ల కంటెస్ట్ చేసింది. బీజేపీ జనసేన అలయన్స్ని చిత్తు చేయటం కోసం తీసుకొచ్చారు, వీళ్ళు కంటెస్ట్ చేశారు. ఎక్కడో కూకట్పల్లిలో కూడా కొంతమంది టెంప్ట్ అయ్యి ఏది గ్లాసును బకెట్ ఒకే రకంగా ఉన్నాయి అన్నారు కదా, సింబల్ కూడా.
అంటే దాదాపు దగ్గరగా
అవును, అప్పుడు టీఆర్ఎస్ కూడా అలాగే జరిగింది కదా. టీఆర్ఎస్కి ఏంటి, కారును ఒకే రకంగా ఉండటం వల్ల రోడ్ రోలర్ని బ్యాన్ చేయమని కూడా అడిగారు, కుదరలేదు.
రోడ్ రోలరు
సేమ్ ఇది కూడా అంతే.
ఇప్పుడు చేసినట్టున్నారు. ఇప్పుడు ఆ గుర్తుల వరకు కేటాయించినట్టున్నారు ఈ ఎన్నికల వరకు.
వీళ్ళు చేశారు. ఇప్పుడు ఎవరు, జనసేన కూడా ఇది మా ఓట్ల చీలిక కోసం వస్తున్న పార్టీ, దీన్ని రిజిస్టర్ చేయడానికి వీల్లేదని కూడా అబ్జెక్షన్స్ చెప్పారు. కానీ నిబంధనలు మరి అబ్జెక్షన్స్ బేఖాతరు చేసి ఇచ్చేశారు. ఇప్పుడు ఆరు జాతీయ పార్టీలు ఉన్నాయి దగ్గర దగ్గర. ఏది సిపిఐది పోయిందనుకో, మిగతాయి చూసుకుంటే ఒక యాభై ఆరో ఏమో స్టేట్ పార్టీస్ ఉంటాయి. రెండు వేల నాలుగు వందలు రిజిస్టర్డ్ పార్టీలలో ఇది ఇంకోటి చేరింది, ఏది, Jathiya Janasena Party.
<laughs>
దీనికి ఆ pawan kalyan ఏదో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నియమిస్తున్నట్టు ఎవరో ఒక జాతీయ అధ్యక్షుడు, ఆయన పేరు ఏదో నాగేశ్వరరావు, సమ్ డి నాగేశ్వరరావు పేరు మీద ప్రెస్ రిలీజ్ కూడా చూసాం. ఈ వంద రోజుల్లో ఇంకా అనేక గజకర్ణ గోకర్ణ టక్కుట మార విద్యలన్నీ చూడాల్సి వస్తుంది. ఎందుకంటే దీన్ని అడ్డం పెట్టుకుని, ఈ pawan kalyan అడ్డం పెట్టుకుని గందరగోళం చేస్తారు. ప్రెస్ రిలీజులు కావచ్చు, సోషల్ మీడియా పోస్టులు కావచ్చు. ఇప్పుడు అక్కడ కమ్మ కాపు ఈ రెండిటి అలయన్స్తో వెళ్తుంది అక్కడ తెలుగుదేశం జనసేన. అక్కడ ఏం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య, ఒకవైపు ఏమో ఫ్యాన్స్ వైరుధ్యాలు ఉంటాయి. ఆ సోషల్ మీడియాలో కలతలు రేపె రేకెత్తించటం, అపోహలు సృష్టించటం, ఎవరికి? pawan kalyan మెగా అభిమానులకు నందమూరి అభిమానులకు మధ్య, లేదు తెలుగుదేశంకు జనసేనకు మధ్య లేని తగాదాలు సృష్టించే ప్రయత్నాలు ఈ ఏంటి దీని పేరు,
జాతీయ జనసేన.
జాతీయ జనసేన నేషనల్ పార్టీని ఉపయోగించుకున్నాం. కోనింటి pawan kalyan లెటర్ హెడ్ మీద ఇంకా అనేకం జరుగుతాయి. వీటన్నిటినీ తట్టుకుని అక్కడ ఆంధ్రప్రదేశ్ ఓటరు తను కోరుకున్నటువంటి పార్టీని పట్టం కట్టాలన్నమాట. ఒక వేవ్ క్రియేట్ అయితే ఇవేమీ ఆగవు. ఎందుకంటే ఇప్పుడు వరదలో కొట్టుకుపోవాల్సిందే, రాబోయేది వరదే. రేపటి ఎన్నిక ఏకపక్షంగా జరుగుతుంది అనేది స్పష్టంగా మనకు తెలిసిపోతుంది. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే గందరగోళంగా ఉన్నాడు. ఏంటి, తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాననేది ఒకటి, రెండవదేమో ఈ వ్యతిరేకత తీవ్రంగా ఉండడం. చివర్లో ఈ మూడు నెలల ముందు అందరూ రోడ్లు ఎక్కారు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఈ పారిశుద్ధ్య కార్మికులు, చివరికి వాలంటీర్లు కూడా కొంత సమ్మెలకి నోటీసులు ఇస్తున్నారు.
అవును, ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వాళ్ళు కూడా సమ్మెబాట పడిపోతున్నారు.
అంటే ఏంటంటే వ్యతిరేకత ఇంత ప్రబలంగా ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, తనపై వ్యతిరేకతని కప్పెట్టుకోవటం కోసం ఎమ్మెల్యేలను మారుస్తున్నాడు, మరొక గందరగోళం చేస్తున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు కన్ఫ్యూజ్ చేయటం అన్నమాట. కన్ఫెస్ చేయలేనప్పుడు కన్ఫ్యూజ్ చేసేయమంటారు.
<laughs>
దాన్నే ఆయన తీసుకుని తను ఎటు ఓడిపోతున్నానే దీంట్లో ఇంకా లేని గందరగోళాలు సృష్టించడంలో భాగంగానే ఈ కొత్త పార్టీ ఆవిర్భావం కూడా చూడొచ్చు. ఈ కొత్త పార్టీ పోటీ కూడా మరో గందరగోళం ఆంధ్రప్రదేశ్ ప్రజలని చేసే ప్రయత్నం. ఈ ప్రయత్నాలేవి సఫలం కావు.